రామకృష్ణ గారి సమాధి దగ్గర రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మొట్టమొదటిసారి
సాయంత్రం తింటారు మన వాళ్ళు ఇక్కడ సాయంత్రం.
మరి రాయి అబ్బాయి చైతన్యకి వివాహం కావాలని నేను
ఆ ఆశ్రమాన్ని దర్శించడం జరిగింది. అప్పుడు ఆయన ఏ గురువైనా కూడా మనకి ఎందుకు కనపట్టలేదు ఇంతకాలం నుంచి అంటే, మనం ఏదన్నా వాళ్ళ ప్రణాళికలో భాగంగా వాళ్ళకి పనికొచ్చేటట్టు ఉంటే తక్షణమే కనపడతారు.
టీవీలో గురు
ఆయన అడిగారు, అప్పటి వరకే రెండు వేల సంవత్సరం నుంచి నేను గురు పరంపరలో ఉన్నా,
గురువు గారు చెప్పారండి మామూలుగా ఓం నమ శివాయ శ్రీమాతే నమః అని నూట ఎనిమిది సార్లు బిల్వ పత్రం మీద పెట్టి
క్రియాయోగంలో ఉన్నాం, ఆత్మ సాక్షాత్కారాన్ని కూడా పొందాను. అందుకని క్రియాయోగం ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందొచ్చు.
పువ్వుల మీద పెట్టి
మారెళ్ళ రామకృష్ణ గారు కూడా సమర్థ సద్గురు స్పర్శ ధ్యానం అని పేరు పేరు చెప్పారు.
పెట్టమని చెప్పారు. పత్రాలన్నీ ఎనిమిది వారాలు అయిపోయినాయి, గురువారాలు అవి తెచ్చి ఆయనకి సమర్పణ.
దాన్ని మరి ఎంతమంది ఉపయోగించుకున్నారో, ఎంతమంది ఆత్మ
అగ్ని అగ్నిలో వెతికారు
అవి అంటే వాళ్ళకి అంటొచ్చింది, నాకు సంబంధం లేదు.
సాక్షాత్కారాన్ని పొందారో మరి మా మనకి నాకైతే తెలీదు, పొందే ఉంటారు కొంతమంది.
మీరు చేస్తున్నా బయట.
అట్లాగా చూపించింది కదా.
ఆ మార్గంలో వెళ్ళాలి.
అసలు నేను మొదలు పెట్టక ముందు.
కేవలం ఆత్మసాక్షాత్కారం పొందాలంటే అదొక్కటే చాలా సులభమైన మార్గం. అంటే మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో రమణ మహర్షి ఏం చెప్పారంటే, నువ్వెవరో తెలుసుకుంటే నీ కష్టాలు నీకు ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశ్రయించాల్సిన అవసరం కానీ, ఎవరినన్నా అడగడానికి అవసరం కానీ లేదని నలభై తొమ్మిది సంవత్సరాలు సాక్షాత్ ఈశ్వరుడే భూమి మీద అరుణాచలంలో రమణ మహర్షిగా ఉండి చాలా సులభ మార్గం చెప్పాడు. కానీ ఒక జనరేషన్ అయిపోయింది, మన తల్లిదండ్రులు దాన్ని ఉపయోగించుకోలేదు, మనకి ఆ మార్గాన్ని చూపించలేదు. ఇటువంటి అద్భుతమైనటువంటి అన్ని మార్గాల్ని అందరి గురువుల యొక్క సమన్వయాన్ని అఖండ గురుసత్తాగా అందించిన మహానుభావుడు మారెళ్ళ రామకృష్ణ గారు. అందుకని కేవలం ఒక్క గాయత్రియే కాదు, మిగిలిన అన్నీ కూడా అద్భుతమైన ఉన్నాయి సాధనలు. మీరు అన్ని సాధనలు కూడా మీకు ఎప్పుడెప్పుడు ఏ అవసరం ఉంటే ఆ సాధనని వినియోగించుకోండి, ఆయా ఆశ్రమాలకు కానీ ఆయా సంస్థలకు కానీ వెళ్ళండి అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మొదట అడిగారు, నువ్వు ఎంత గాయత్రి మంత్ర జపం చేస్తావు, నువ్వు ఒక్కడివే, అందరితో సామూహికంగా కాదు. అయితే అప్పటికే కొన్ని లక్షల జపం మామూలుగా చేస్తూ ఉంటాం. కానీ ఆయన అన్నారు, ఇలా కాదు, నా నా దగ్గర నా ప్రణాళికలో భాగంగా నువ్వు నా పనులు చేయాలంటే కోటి గాయత్రి జపం నువ్వు ఒక్కడివే చేయాలి అని రెండు వేల పదిహేనులో ఆ వాగ్దానాన్ని కాగితం మీద రాయమని చెప్పారు. ఆ రాసి దాన్ని పాంప్లెట్గా కూడా ప్రచురించడం జరిగింది. కొన్ని వేల పాంప్లెట్లు రెండు వేల పదిహేనులోనే దీక్ష పూనినటువంటివి ఆయన గురించి, ఆ గాయత్రి అమ్మవారి గురించి ఒక నెల రోజులు పదిహేను రోజుల లోపలనే ఆయన వాక్కు ద్వారా నేను రాసి ప్రచారం చేశాను. అక్కడి నుంచి ఆరంభమై ఆయన పుస్తకాలు స్తోత్ర విజ్ఞానం అనే పుస్తకం ద్వారా ఆయన ఆరంభం చేయించి ఇప్పటికి ముప్పై పుస్తకాల వరకు రాశాను నేను.
ముగ్గురు గురువుల దగ్గర ఈ విద్య నేర్చుకున్నాను. గాయత్రి అంటే ఇరవై నాలుగు గంటలు మనం ఎలా జీవించాలి ఆనందంగా, ఏ కష్టము సుఖము వస్తూ ఉంటాయి పోతుంటాయి, కానీ శాంతిగా ఎలా జీవించవచ్చు అని నిరూపించిందే గాయత్రి మంత్రం. దాన్ని సైంటిఫికల్గా గాయత్రి విజ్ఞానం అని రామశర్మాచార్య మూడు గ్రంథాలు రాశారు. గాయత్రి విజ్ఞాన్ మూడు వేల పుస్తకాలు రాశారు. దాని సారాంశం ఏంటంటే స్థూల సూక్ష్మ కారణ శరీరం గురించి తెలుసుకోవాలి. మనం గాయత్రి పరివారంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నామన్నది లెక్క కాదు. మన స్థూ మనకి అందరికీ కేవలం ఈ శరీరం అనే తెలుసు. అందుకని ఇది ఒక్కటే తెలుసు కాబట్టి ఇది ఒక ఒకానొక రోజు వచ్చింది, ఒకానొక రోజు వెళ్ళిపోతుంది. అంత అత్యంత బాధాకరంగా దాన్ని భయమే మరణంగా స్వీకరిస్తున్నారు అందరూ. కానీ మరి పిల్లల్ని చదివిస్తున్నాం, మనం చదువుతున్నాం, విద్య నేర్చుకుంటున్నాం. గాయత్రి మూడు వాల్యూమ్ల యొక్క సారాంశాన్ని మళ్ళీ రామకృష్ణ గారు తన చివరి రోజుల్లో గాయత్రి స్మృతి అని ఈ పుస్తకం రాశారు. ఆ మూడు వాల్యూమ్లో ఉన్న సారాంశం అంతా కేవలం ఒక యాభై పేజీల్లోనే ఉంది. ఈ పుస్తకాన్ని కోటేశ్వరరావు గారికి ఇస్తున్నా. ఇది టీచర్లకి అందరికీ అందవలసిన పుస్తకం. ఇటువంటివి తీసుకొచ్చా. మీరందరూ కూడా ఏ అవసరం ఏ కష్టం ఉన్నా కూడా ఇంకెక్కడికో వెళ్ళి, ఏ పీఠాధిపతి దగ్గరకో వెళ్ళి, ఏ ఆశ్రమం దగ్గరకో వెళ్ళి, ఏ జ్యోతిష్యుడిని చూసే అవసరమే లేదు. వృధాగా సమయాన్ని వృధా చేస్తున్నారు, వృధాగా ధనాన్ని వృధా చేస్తున్నారు. గాయత్రి మించిన విజ్ఞానం ప్రపంచంలో లేదు. ఆ గాయత్రి విజ్ఞానమే సూర్య విజ్ఞానంగా ప్రపంచానికి అందింది. జ్వాలాకుల్ మహర్షి ఒక డెబ్భై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితమే ఈ మొత్తం మన వేద విజ్ఞానాన్నంతా ఇరవై నాలుగు గ్రంథాల్లో ఇంగ్లీష్ వాళ్ళ చేతనే రాయించారు. శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నారో మనకి జగద్గురువు, ఆయన శిష్యుడే జ్వాలాకుల్ మహర్షి. హిమాలయాల్లో ఇప్పటికీ తపస్సు చేస్తూ అనేక మందికి దర్శనమిస్తున్నారు. మహావతార్ బాబాజీ శిష్యులే ఆయన కూడా. అందుకని ఏ శ్రీరామ శర్మ ఆచార్య హిమాలయాల్లో రెండు సార్లుగా వెళ్ళి ఆరు నెలలు ఆరు నెలలు తపస్సు చేసి మహావతార్ బాబాజీ ప్రేరణతో ఆయన స్వయంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక వ్యక్తి ద్వారా అక్కడి నుంచి సూక్ష్మంగా ఈయన్ని సశరీరంగా దర్శనమిచ్చి తీసుకెళ్ళారు. అదేవిధంగా మా హరిప్రాల విశ్వం గారికి కూడా సశరీరంగా దర్శనమిచ్చి ఐదు వందల శ్రీ విద్యాపరమైన పుస్తకాలని రాయించారు.
తెలుగులో, ఇంగ్లీష్లో, సంస్కృతంలో. అటువంటి శ్రీ విద్యాపరుల దగ్గర నేను పదకొండు సంవత్సరాలు గురు శుశ్రూష చేశా. అంటే వారానికి మూడు రోజులు ఆయన దగ్గరికి వెళ్ళి ఒకరోజు విద్య నేర్చుకోవడానికి, ఒకరోజు అమ్మవారి లలితా సహస్రనామ పూజకి, ఒకరోజు గురు సేవకి పదకొండు సంవత్సరాలు నేను సేవ చేసి చివరిదాకా ఆయనతో ఉన్నా. దాని లాభం ఏంటంటే, నేను అప్పుడే ఆయన ఉన్నప్పుడే అడిగా, ఏమండి గురువుగారు మీరు లేనప్పుడు మీతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, అందుకని ఇప్పుడు రామకృష్ణ గారితో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఏ గురువుతోనైనా ఎలా అవ్వాలి అన్నది నేను విద్యగా, ప్రాక్టికల్గా, క్రియాయోగంగా, శ్రీ విద్యగా నేను తెలుసుకున్నా. అందుకని రామకృష్ణ గారితో మొట్టమొదటిసారే ఆయన సమాధి దగ్గర టచ్ చేసి ఆయనతో మాట్లాడగలిగా. అందుకని ఎక్కడికి ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఈ సూక్ష్మ జ్ఞానం కలగాలి. మనం ఎంతసేపు స్థూలంలోనే ఉంటున్నాం, చర్య అంతా కూడా స్థూలంలోనే చేస్తున్నాం. లలితా సహస్రనామం బ్రహ్మ విద్య మీకు అందరికీ తెలుసు, అందరూ నవరాత్రుల్లో పఠిస్తున్నారు. అందులోని రహస్యం అంతర్గత సమారాజ్య బహిర్గత సుదుర్లభ. మీరు ఏదో ఒక సంవత్సరం ట్రైనింగ్ కోసమని బహిర్గతంగా తొమ్మిది రోజుల నవరాత్రుల్లో కానీ విశేషమైన రోజుల్లో కానీ బాహ్య పూజ చేయాలి. రెండో సంవత్సరం నుంచే మీరు గురువు ఇచ్చిన మంత్రం ద్వారా అంతర్ముఖంలో ప్రవేశించగలగాలి. ఒకవేళ తెలియకపోతే రామశర్మాచార్య రాశారు, రామకృష్ణ గారు రాశారు, ఈ సూక్ష్మ దేహ పరిజ్ఞానాన్ని ఎలా పొందాలి అన్నది. అదే అంతర్యాగం. మరి అంతర్యాగంలో మనం ఆల్రెడీ ప్రవేశించాలి. ప్రవేశ ఒక మంత్రం ద్వారానే ప్రవేశించగలుగుతారు. అందుకని ఏ మంత్రమైనా కావచ్చు, అన్ని మంత్రాల్లోకి గాయత్రి మంత్రం విశేషమైనది. ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ వస్తోంది. మరి గురువు ఏ గురువైనా కూడా అందరూ గాయత్రి మంత్రాన్ని మొట్టమొదటి ఓం భూర్భువ స్వహ అన్నా కూడా విశేష ఫలితం వస్తుంది. ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు అనే నియమం ఏం పెట్టుకోకుండా మీరందరూ మీరే టీచర్లుగా కనీసం ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కోటి జప ఫలితాన్ని మీకు అందరికీ ప్రదానం చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కొన్ని లక్షల జపం చేసిన వాళ్ళతో సమానం. ఇంకా అసలు జీవితంలో ఏ విషయానికి కూడా సందేహం కానీ భయం కానీ ఏం ఉండకూడదు. రామశర్మాచార్యకి ఎలా పిలుపు వచ్చిందో నాకు ఆయన ద్వారా హరిద్వార్కి రెండు సార్లు పిలుపొచ్చింది. ఈ కోటి గాయత్రి జపం పూర్ణాహుతికి ముందరే నన్ను హరిద్వార్కి తప్పనిసరిగా రమ్మనమని పిలుపొచ్చింది. మరి నేను ఈ వయసులో అరవై ఆరు సంవత్సరాల్లో ఒక కాలు నీ పెయిన్తో ఉంది, ఒక ఫ్లోర్ మెట్లెక్కడానికే కష్టం అనిపిస్తుంది. అటువంటిది మరి హరిద్వార్కి రమ్మనమంటే మా శిష్యుడు రామ్ కుమార్ నాకు కొడుకులాగా సహాయం చేసి అతన్ని మరి అమ్మవారు అతనికి మనోసంకల్పం కల్పించి దుబాయ్లో దుబాయ్లో ఉన్నటువంటి అతనికి మరి ఇరవై రోజులు లీవ్ పెట్టుకొని మరి ఇక్కడికి మళ్ళీ ఒకసారి వచ్చి హరిద్వార్కి, ఋషికేశ్కి, తర్వాత హిమాలయాస్కి ఈ ఈ రోజు వరకు కూడా హిమాలయాస్లో పరమహంస యోగానంద, లహరి మహాశయ, యుక్తేశ్వరిగిరి వాళ్ళు కూడా వెళ్ళలేనటువంటి రహస్య స్థావరానికి నన్ను నాకు ఆహ్వానం పంపించారు. నేను అటువంటి రహస్య గుహలో వెళ్ళి ధ్యానం చేశా. అని ఏ రామశర్మాచార్య హిమాలయాస్లో వెళ్ళి తపస్సు చేశారో అటువంటి చోట్లో హిమాలయాల్లోకి నేను ఈ వారం రోజుల్లో అనేక లక్షల జపం చేశా. ఏ విధంగా అండి అంటే ఏదైతే రామశర్మాచార్య వాయిస్ తోటి గాయత్రి మంత్రం ఉందో అది పోయిన సోమవారం నుంచి ఈ సోమవారం వరకు రోజుకి పది గంటల సేపు ఆ మంత్రాన్ని విన్నా. ఇక మీరే లెక్క కట్టండి ఎన్ని లక్షలు ఎంత జపం అవుతుందో. ఏ నియమాలు వర్తించకుండా నిరంతరం ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు. మరి ఆ మధ్యలో మరి అంతటి చలిలో రాత్రిపూట టెన్ డిగ్రీస్ ఉంటుంది అక్కడ కొండల మీద. మరి కాళ్ళు చేతులు మొత్తం నేను స్కిన్ ప్రాబ్లంతో ఉన్నటువంటి వాడిని. మరి మామూలుగా టూ త్రీ డిగ్రీస్ తగ్గితేనే నేను తట్టుకోలేను. మరి అటువంటిది చేతు కాళ్ళు కూడా మొత్తం ఫ్రీజ్ అయిపోయినాయి. అయినా ఆ గాయత్రి మంత్రంతో మళ్ళీ మామూలు స్థితికి రాగలిగాను. కాబట్టి ప్రాణాంతక స్థితి నుంచి మిమ్మల్ని కాపాడే మంత్రం గాయత్రి మంత్రం. అసలు ఈ పాటికే మీరందరూ కొన్ని వేల మందికి ప్రచారం చేయొచ్చు. ప్రతి నియమ నియమాలతో ఆగిపోకండి. హరిద్వార్ అంటే హరి అంటే హృదయంలో ఉన్నటువంటి స్థితి కా కారకుడు మన లక్ష్మీనారాయణుడు. ఆయన్నే హరి అంటారు, నారాయణుడు అంటారు. ఆదిత్య హృదయం. అందుకని భగవంతుడు ఎక్కడ ఉన్నాడంటే ఇప్పటికి కూడా మీరు పిల్లలకి గట్టిగా చెప్పలేకపోతున్నారు. భగవంతుడు హృదయంలో ఉన్నాడు, ఆయనే సూర్యుడు. బయట చూస్తే సూర్య భగవానుడు. ఆ సూర్యుని యొక్క శక్తి ఒక కిరణమే మన దేహంలో నిరంతరంగా ప్రసరిస్తూ ఉంటుంది, మనం జననం నుంచి మరణం దాకా. అక్కడ ఆ శక్తియే జ్యోతిగా వెలిగితే ఆజ్ఞాచక్రంలో ఆత్మ సాక్షాత్కారం అంటారు. మరి అటువంటి విద్య క్రియాయోగం, దాన్ని లలితా సహస్రనామంలో రహోయాగ క్రమాన్ని రాసింది అమ్మవారు. ఒక జీవితం జన్మ ధన్యం అవ్వాలంటే నాలుగు యాగాలు చెయ్యాలి. బహిర్యాగము, అంతర్యాగము, రహోయాగము, మహాయాగము. మనమంతా చేసే పూజా పునస్కారం, యజ్ఞాలు ఇవన్నీ బహిర్యాగంలోకి వస్తాయి. ఒక గురువు ద్వారా నియమాలు పాటిస్తూ మంత్రం తీసుకొని ఆచరిస్తే అది అంతర్యాగం.
ఆ తర్వాత మళ్ళా గురువు దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు ఇంకా అనుభవాలు కలగటం లేదు, భగవత్ సాక్షాత్కారం కలగటం లేదు అని అడగాలి. మనం ఎంతసేపు ఈతి బాధలే అడుగుతున్నాం కానీ ఏ గురువుని ఏ చోట కూడా జ్ఞానం అడగటంలే. జ్ఞానం అంటే ఏం లేదండి, మీకు ఇష్టమైన దేవత దర్శనం ఇవ్వాలి. ఈ క్షణంలో నాకు స్థూలంగా సూక్ష్మంగా అనేక విభాగాలుగా ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. ఈరోజు కూడా నేను తొమ్మిది సంవత్సరాల్లో ఈ కోటి గాయత్రి చేశాను కాబట్టి ఆయన ద్వారా తొమ్మిది కుండలీల్లో తొమ్మిది దేవతా స్వరూపాలు గాయత్రీదేవి ఖచ్చితంగా నేను ఇది యజ్ఞం ఆరంభం చేయక ముందే చెప్పిస్తోంది నా చేత అమ్మవారు. మీకు ఆ జ్ఞానం కలగాలి, అందులో గాయత్రీదేవిని చూడగలిగేంతటి శక్తి ఆ విజ్ఞానం మీరు పొంది ఉండాలి. ఆ పొంది ఉంటే తప్పనిసరిగా సాక్షాత్కరిస్తుంది. అందుకని ఆమె ఒక స్త్రీ స్వరూపంగా దర్శనమిస్తుంది, యజ్ఞంలో కాంతి స్వరూపంగా దర్శనమిస్తుంది, అనేక విభాగాలుగా దర్శనమిస్తుంది, సూచన చేస్తుంది మనకేం కావాలో. అదే రకంగా పురుష స్వరూపంగా మనం భగవంతుని భావిస్తుంటే శ్రీకృష్ణ పరమాత్మనే జగద్గురు. ఆయనే ఈ ఈ కాలంలో కృష్ణావతార్ బాబాజీ అంటారు. మనకన్నా ప్రపంచానికి తెలుసు మన శ్రీకృష్ణుడు సశరీరంగా ఎలా ఉన్నాడో. ఆ బాబాజీనే మన దగ్గర రజనీకాంత్ సినిమా తీసేంత వరకు కూడా బాబా అనేటువంటి దానికి అర్థం తెలీదు. అదే రామశర్మాచార్య దర్శించినటువంటి సర్వేశ్వరానంద పేర్లు వేరుంటాయి, ఎనిమిది రూపాల్లో ఆయన బాబాజీ దర్శనమిస్తాడు. అటువంటి రామశర్మాచార్య దర్శించినటువంటి ఆయన్ని నేను ఈ వారం రోజుల్లో అక్కడ దాకా రాణికేత్ దాకా వెళ్ళి అక్కడి నుంచి ద్వారాఘాట్, ద్వారాఘాట్ దగ్గర నుంచి ద్రోణగిరి, ద్రోణగిరి కొండ మీద ఆ గుహ ఉంది, రహస్య గుహ. ఆ గుహ ఎక్కడ దాకా ఉందంటే బద్రీనాథ్ దాకా ఉంటుంది. దాన్ని ఇప్పుడు సీల్ చేసి మూసారు. కానీ అటువంటి గుహ దగ్గర వెళ్ళి ఆ గుహలో కూర్చొని నేను ధ్యానం చేశా. నేను ఒక్కడిని అడిగా ఇంతకాలంలో లహరి మహాశయకి ఈ క్రియాయోగం మీరు ఎలా ఇచ్చారు, ఎక్కడిచ్చారు, ఎలా తీసుకెళ్ళారు రాణికేత్ నుంచి ఆ గుహ దాకా? రాణికేత్కి ఆ బాబాజీ గుహకి రెండున్నర గంటల కారులో ప్రయాణం వెళ్ళాలి. ఎంత దూరం ఉందో, కొండలు ఎలా దాటాలో మీరు ఆలోచించండి. ఇక్కడ చూస్తే ఆ కొండ కనిపించదు, ఆ కొండ దాటిన తర్వాత ఉంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అడిగా ఆ ప్రశ్న బాబాజీని, మరి ఏంటండి మరి ఇంత దూరం నేను కూడా వచ్చాను కదా, మరి నాకు కూడా దర్శనం ఇవ్వండి, మీరు అసలు ఆయనకి ఈ రాణికేత్ నుంచి ఆయన మిలిటరీలో పనిచేసిన స్టోర్ కీపర్, ఒక స్టోర్ కీపర్ని ఆయన ఎంచుకున్నాడు ఈ విద్యను ఇవ్వడానికి. గత జన్మను చూపించాడు ఆయనకి. గత జన్మలో ఆయన కమండలము, జపమాల ఆ గుహలో ఉన్నాయి. అదేవిధంగా నాకు కూడా విశ్వపతి గారి ద్వారా ఏప్రిల్ తొమ్మిదో తారీఖున నా జన్మ విశ్లేషణ, అంటే గత జన్మ నేను ఎవరు అన్నది తెలియబడింది. నేను గత జన్మలో మహావతార్ బాబాజీ యొక్క అనుచరుణ్ణి, హిమాలయాల్లో ఉన్నటువంటి ఇప్పటికీ ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో ఉన్న సాధువుని నేను. అందుకనే ఇంతటి కోటి గాయత్రి జపం చేస్తున్నా కూడా నేను భార్యను తీసుకొని రాలేదు. ఇప్పుడున్న సంసారం వేరు, నేను వేరు, నా జన్మ ఏంటో నాకు తెలుసు. అందుకని నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒక్కడనే వెళ్తూ ఉంటా. అందుకని నేను ఈ డ్రెస్ వేరున్నా సాధు సన్యాసి. సాధు అంటే మానసిక సన్యాసం పూనాలి. కేవలం వేషం వేసినంత మాత్రాన, ఈ డ్రెస్ మార్చినంత మాత్రాన వేల లక్షల్లో మన దేశంలో సాధువులు ఉన్నారు. కానీ మానసికంగా పూనాలి సాధువు అంటే. అందుకని అటువంటి అనంతమైనటువంటి విజ్ఞానాన్ని వాళ్ళు ఈ ఆరు రోజుల్లో ఇచ్చారు. ఆ మూడు చోట్లకి, ఋషికేశ్కి, హరిద్వార్కి, హిమాలయాస్కి, ఆ మూడు చోట్ల ఒకేసారి మరి వెళ్ళగలిగిన అవకాశం రామ్ కుమారు, వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి, వాళ్ళందరి యొక్క సహకారంతో నాకు అందింది. అందుకని నేను వెళ్ళి చూడగలిగాను. మీ అందరికీ లోకానికి రేపొద్దున్న శ్రీ సన్నిధి ఛానల్ ద్వారా ఈ విషయాలన్నీ కూడా అనేక వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. ఫారిన్ వాళ్ళు ఎత్తుక్కొని మళ్ళీ నా దగ్గరికి వస్తారు. ఇప్పటికీ నేను ఆన్లైన్లో క్లాస్ చెప్పమని రామకృష్ణ మాస్టర్ గారు నాకు ఆజ్ఞ ఇచ్చారు. జనవరి నుంచి ఆన్లైన్ క్లాసులు చెప్తున్నా. అందుకని నేను వారానికి నాలుగు క్లాసులు, శనివారం పొద్దున్న, శనివారం సాయంత్రం, ఆదివారం పొద్దున్న, ఆదివారం సాయంత్రం నాలుగు గంటలు చెప్తాను. ఎక్కడ ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేనటువంటిది రామకృష్ణ గారి పుస్తకాల్లో అన్ని రెండు వందల ఇరవై పుస్తకాలు లేటెస్ట్గా రాశారు ఇలాంటివి. అందులో ఉన్న విజ్ఞానాన్ని నాకు అందిస్తానని వాగ్దానం చేశారు ఆయన. అందుకని ఏ పుస్తకంలో ఏ విజ్ఞానం ఉందో ఆయన అప్పటికప్పుడు చెప్తారు. దాన్ని నేను వాళ్ళ క్లాసుల్లో చెప్తా. అది రాబోయే కాలంలో వీడియోస్ ద్వారా బయటికి బహిర్గతం అవుతుంది. ప్రపంచ దేశాలన్నింటికీ రామకృష్ణ మాస్టర్ గారి విజ్ఞానం అందాలి, గాయత్రి విజ్ఞానం అందాలి. రేపొద్దున్న రాబోయే డెబ్బై ఐదో సంవత్సరం అసలు ఆయన ఇప్పటివరకు ఆయన ఇచ్చిన సూచన, రామశర్మాచార్య ఇచ్చిన సూచన ఏంటంటే, ఆయన ఆయన శిష్యులుగా ఉన్నారు, కానీ ఆయనది ఏ గురువైనా కోరుకుండేది ఆయన జన్మదినము, ఆరాధనా దినము అద్భుతంగా జరగాలి. మనం మన కోరికల కోసం వేరే వేరే పేర్లతోటి వేరే వేరే యజ్ఞాలుగా మనం ఆచరిస్తున్నాం. ఆయన వెళ్ళిపోయిన ఇన్ని సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి ఆయన మరోసారి గుర్తు చేస్తున్నారు. కాబట్టి రేపొద్దున రాబోయే అక్టోబర్ పద్నాలుగో తారీఖు ఘనంగా జరగాలని కోటేశ్వరరావు గారికి ఇంతకుముందే చెప్పా. ఆయన బర్త్డే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఏ గురువైనా ఆయన తక్షణమే దర్శనమిస్తాడు, మన అవసరాలన్నీ తీరుస్తాడు, మన కష్టాలన్నీ తీరుస్తాడు. చిట్ట చివరిలో గురువు యొక్క ఉపయోగం తెలుస్తుంది అందరికీ, మొదట్లో తెలియకపోయినా. ఎందుకంటే మనం సూక్ష్మంగా వస్తాం, పైన చంద్రలోకం నుంచి తల్లి గర్భంలోకి జీవుడిగా ప్రవేశిస్తాం. మళ్ళీ దేహం వదిలేక ఆ జీవాత్మగా ఎక్కడికి వెళ్ళాలి?
మరి దారి తెలియదు. మరి ఆ దారి చూపించేవాడే గురువు. అందుకని ఆ దారి చూపించలేకపోవడమే ఈ మరణం, ఆ మరణాంతక స్థితి. అందుకని తిరిగి ఈ సంస్కారాలన్నీ ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకే, కొంతమంది జీవులకే క్షేమంగా ఈ దేహంలోకి ఎలా వచ్చారో మళ్ళీ చంద్రమండలంలోకి మళ్ళీ ఆ జీవాత్మ వెళ్ళిపోతుంది. అందుకని గురువు ప్రతివాడికి అవసరం. దాని విలువ మనం వెళ్ళిపోయేటప్పుడు నేను నా యొక్క తపశ్శక్తి ద్వారా నా తండ్రికి, తల్లికి, మా పెద్దమ్మ గారికి చిట్ట చివరి క్షణాల్లో వాళ్ళకి దేవతా సాక్షాత్కారం కలిగించి మా జన్మ ధన్యమైంది, మా గురువులు దర్శనమిచ్చారు, మేము సంతోషంగా ఈ ఈ లోకం నుంచి ఆ లోకానికి వెళుతున్నామని వాళ్ళ వాయిస్ ఉంది. నేను రికార్డ్ చేయలేదు కానీ నేను అందుకని నేను నా జన్మ ఎప్పుడో ధన్యమైపోయింది, నాకే కోరిక లేదు, ఏ కోరికతోటి కూడా కోటి గాయత్రి చేయటంలే. ఈరోజు ఎవరికన్నా ఒక మంత్రం చేయమంటే ఎన్ని మాలలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎంతసేపు చేయాలి, అవసరాలు మాత్రం లక్షల్లో కోట్లల్లో ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎంత ధనపరమైన అవసరం ఉంటే అంత గాయత్రి జపం చేసేయండి ఇరవై నాలుగు గంటల్లో. ఎప్పుడైనా చేయొచ్చు, ఏ క్షణంలోనైనా చేయొచ్చు, మీ అవసరాలను తీరుతాయి. మీకు తపోధనం అన్నారు, ధనం ఎంతో తపస్సు అంత, అది ఎంత ఉందో. అందుకని నన్ను మహాలక్ష్మీదేవి, మహాలక్ష్మి సాధన కూడా అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుంచి విశేషంగా ప్రచారం చేయమని అమ్మవారు కూడా సాక్షాత్కరించింది. ఆమె కూడా చెప్పింది, నన్ను మళ్ళీ కోటీశ్వరునిగా తయారు చేస్తానని అక్టోబర్ వరకల్లా వాగ్దానం చేసింది. అందుకని అంత ధైర్యం ఉంటుంది. కేవలం డబ్బే కాదు, వనరులే కాదు, మహాలక్ష్మి అంటే వనరులు, మాకు మనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ అవన్నీ జరుగుతాయి. కాబట్టి మీకు ఈ రెండు మంత్రాలే చాలు. మహాలక్ష్మి మంత్రం నిజంగానే అవసరం ఉందంటే గట్టిగా అమావాస్య సాధన చేయండి. కోటేశ్వరరావు గారిని అడగండి, మా రామకృష్ణ గారి వీడియోస్ ఉన్నాయి. మీరు త్వరగా మీ అవసరాన్ని తీర్చుకోండి. సంవత్సరాలు సంవత్సరాలు కూడా మనకి ఇంకా అవసరం ఉందండి, మరి ఇంకా సమయం లేదు మన గురించి అనే మాట మాట్లాడకూడదు ఏ మనిషి అయినా. కాబట్టి మీరు ఈ గాయత్రి మంత్రాన్ని, ఈ మహాలక్ష్మి మంత్రాన్ని విశేషంగా చేసుకొని మీరు ధన్యులై వేరే వాళ్ళందరికీ కూడా మీరే మార్గదర్శులు కావాలి. మీకేం సందేహం ఉన్నా కూడా ఆయా పుస్తకాల్లో ఆయా విశేషమైన జ్ఞానం ఉంది. కోటేశ్వరరావు గారు ఉన్నారు, లేకపోతే మల్లికార్జునరావు గారు ఉన్నారు, లేకపోతే ఇప్పుడు ఆరోగ్యం ఆయుర్వేదంలో వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. ఈయన ఆయుర్వేదమే కాకుండా స్వర శాస్త్రంలో కూడా ఈయన పండితులు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరామకృష్ణ సమర్థ సద్గురు పాదం పూజయామి. శ్రీరామ శర్మాచార్య పాదం పూజయామి. మాతా భగవతీ శర్మ పాదం పూజయామి. మహావతార్ బాబాజీ పాదం పూజయామి.